సిద్దిపేట జిల్లా husnabad పట్టణంలో రెడ్డి కాలనీలో ఎస్డి ఫర్వీన్ అమీన్ ఓ ఇంట్లో అద్దెకుంటున్నారు. పని మీద బయటికి వెళ్లి వచ్చేసరికి విద్యుత్ షార్ట్ సర్క్యూట్తో విలువైన వస్తువులు కాలిపోయాయి, బూడిదయ్యాయని తెలిపారు. ఇది తెలుసుకున్న husnabad కాంగ్రెస్ నాయకులు బులిశెట్టి శివయ్య, husnabad బీఆర్ఎస్ మాజీ పట్టణ అధ్యక్షుడు చిత్తారి శ్రీనివాస్ పటేల్ బాధిత కుటుంబాన్ని పరామర్శించారు. అనంతరం మీడియాతో మాట్లాడారు.
వారం మధ్యాహ్నం రెండు గంటల ప్రాంతంలో పర్వీన్ అమీన్ పాషా వారి కుటుంబ వారి ఇంట్లో రెండు గంటల ప్రాంతాన షార్ట్ సర్క్యూట్తో ఇల్లు అంతా మొత్తం ధ్వంసం దగ్ధం కావడం జరిగింది. దీనివల్ల వారికి మొత్తం ఇంట్లో ఉండే బట్టలు కానీ ఇతరత్ర వస్తువులన్నీ కూడా మొత్తం ఖాళీ బూడిదైనాయి. మరి ఇది మంత్రి గారి దృష్టికి తీసుకుపోయి ఈ కుటుంబానికి ఆర్థిక సహాయాన్ని అందించే విధంగా మా వంతు సహాయ సహకారాలు అందిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
చెందిన వారు ఇప్పుడు రెండో వార్డులో కిరాయికి ఉంటున్నారు. సయ్యద్ అమీన్ పర్వీన్ బేగం వాళ్ళ నివాసంలో కిరాయికి అద్దె ఉంటున్న నివాసంలో షార్ట్ సర్క్యూట్ జరిగి పూర్తిగా ఇల్లు ఇంట్లో ఉన్న ఫ్రిడ్జ్ కానీ కూలర్ కానీ మీ టోటల్ ఎలాంటి టీవీ కానీ అన్నీ పూర్తిగా ధ్వంసమైనాయి. వాళ్ళు ఇప్పుడు రొక్క రెక్కాడితే కానీ డొక్కాడని కుటుంబం వాళ్ళు కూలీ కైకిలు చేసుకుని బతికేటోళ్ళు. పాపం నిన్న రాత్రి వచ్చి మేము పరిశీలిస్తే కనీసం వాళ్ళకు వండుకోవడానికి బియ్యం కూడా లేని పరిస్థితి ఉన్నది. పూర్తిగా మొత్తం దగ్ధమై బూడిద కాలి బూడిద అయిపోయినాయి. కనుక నేను గౌరవ మంత్రివర్యులకు వారికి కుటుంబానికి ఆర్థిక సాయం చేసి ఆదుకోవాలని కోరుకుంటున్నాను. అలాగే మా మాజీ శాసనసభ్యులు సతీష్ కుమార్ గారిని కూడా నేను వారికి ఆర్థిక సాయం చేయాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.